అందరికీ అందరు ఎలా ఉన్నారు?
పెద్దగా.
బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. పెద్దగా మాట్లాడలేకపోతున్నాను, జలుబు చేసింది. అందరికీ హ్యాపీ సండే. సో చల్ల చల్లగా ఉంది వెదర్. అందరూ మంచి మంచి వేడి వేడిగా స్పెషల్స్ చేసుకుని ఉండుంటారు కదా. ఇవాళ నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. మా ఇంట్లో స్పెషల్స్ చూపిస్తాను రండి. తలకాయ ఇగురు. అందరూ పులుసు పెట్టుకుంటారు కానీ మా అమ్మ మాత్రం మా కోసం స్పెషల్గా మెత్తటి ముక్కలన్నీ తీసి బ్రెయిన్ కలిపేసి మరీ చేస్తుంది ఇగురు. చాలా బాగుంటుందండి. ఆల్రెడీ రెసిపీ అనేది నేను యూట్యూబ్లో మీకు పెట్టాను ప్రీవియస్ వీడియోస్లో, ఒకసారి చూడండి. ఇది కాళ్ళచారు, యమ్మీ యమ్మీగా ఉంటుంది. రెండు వీడియోస్ అనేది మీకు పెట్టామండి, ఒకసారి మీరు మా ఛానల్ చెక్అవుట్ చేయండి. సో నేను టేస్ట్ చేసి చెప్తాను. వేడి వేడిగా ఉంది, బాగా వర్షాలు పడుతున్నాయి 4 రోజుల నుంచి. మా చిన్నోడు బాగా ఎంజాయ్ చేస్తాడు ఫ్రైని మాత్రం. మా చిట్టి కన్నమ్మ బయటికి వెళ్ళాడు, లేకపోతే అసలు ముందు వాడే తింటాడు. చాలా అంటే చాలా బాగుందండి నిజంగా. తలకాయ కూర నేను యాక్చువల్లీ ఇంట్రెస్ట్గా తిన్ను. అయితే మా నాన్న ఉన్నప్పుడు ఇలా మెత్తటి ముక్కలు ఎగురు చేసేవాడు, మా నాయనమ్మ అలానే చేసేది. అలా అలవాటు అయిందనమాట తలకాయ మోసం మాకు. లేకపోతే నేను మా తమ్ముడు తినము, చారు ఒకటి తాగుతాము, ఈ ముక్కలు అసలు తినము మేము. ఇలా నిజంగా టేస్ట్ చేసుకుంటే హెల్త్కి మంచిది, ఈ కూరలు కూడా తిన్నట్టు ఉంటుంది. చారు కూడా టేస్ట్ చేసి చెప్తాను. బా కారిపోతుంది. అబ్బా కారం కారంగా ఘాటుగా ఎంత టేస్టీగా ఉందంటే. బాగా వర్షం పడుతుంది, నేను బాల్కనీలోకి వెళ్ళి ఎంజాయ్ చేస్తాను. ప్లీజ్ మా ఛానల్ని సపోర్ట్ చేయండి, మా మదర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియోను లైక్ చేయండి. బాయ్.